No, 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 don't cry. Come, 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 come. Come, come up, come up, please. Stand.
Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామమున బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ Jesus Christ గురించి అనేక ఆత్మలను రక్షించడానికి దేవుడిచ్చిన కృపావరను బట్టి సంతోషిస్తూ ఉన్నాను. కొంతమంది ఆదివారమున బాప్తిసం పొందుకుంటూ వచ్చారు. వారు మారుమనసు పొంది క్రీస్తు కొరకు మా బ్రతకాలని ఆశించి బాప్తిసం తీసుకుంటూ వచ్చారు. వారిని అడగడం జరుగుతూ వచ్చింది, మీరు ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నారు, కారణం ఏంటి అని అడిగితే, యేసుక్రీస్తు మా పాపాలు క్షమించారని విశ్వాసం కలిగి ఆయన ఒక్కడే పాపాలు క్షమించే యోగ్యుడని మేము నమ్ముతున్నామని వారు విశ్వసించి వచ్చారు. తర్వాత నేను అడిగాను, డబ్బు కోసం ఏమన్నా డబ్బులు ఎవరు ఇస్తానని చెబితే మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారా, లేకపోతే ఇంకా ఏమైనా భ్రమపరిచారా అని అడిగితే, లేదండి, యేసుక్రీస్తు నమ్ముకుంది, మా జీవితంలో శాంతి సమాధానాలు దేవుడు ఇస్తూ వచ్చారని వారు చెప్పినందువలన వారికి దినాన బాప్తిసం ఇవ్వడం జరుగుతూ వచ్చింది.
ఆనందమానందమే, ఆనందమానందమే. నా ప్రియ యేసు తన రక్తములో ప్రేమతో నన్ను కడిగెను. ఆ నా ప్రియ యేసు తన రక్తములో ప్రేమతో నన్ను కడిగెను. ఆనందమానందమానందమే.
అమ్మా, యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకుంటున్నావు?
నా పాపాలు
నీ పాపాలు క్షమించబడినాయా?
ఆ,
ఓకే, సరే. బాప్తిసం తీసుకుంటే ఎవరైనా బాబు డబ్బులు ఇస్తామన్నారా?
ఆహా, లేదు.
మతంలోకి దిగమన్నారా? మరి ఎలా యేసుప్రభుని నమ్ముకుంటున్నావు? నీ పాపమును బట్టి మారు మనసు కలిగించినందుకే.
ఆ,
బాప్తిసం తీసుకున్న తర్వాత దేవునికి నమ్మకంగా ఉంటావా, లేకపోతే పడిపోతావా?
నమ్మకంగానే ఉంటా.
ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి రావాలా, నిలబడాలి, దేవుడు చెప్పిన కార్యాలు చేయాలి, సరేనా?
ఆ, ఆ.
సరే. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ బిడ్డకు బాప్తిసము ఇవ్వబోతున్నాం. సమాజముగా, సంఘముగా, సాక్ష్యముగా ఈ బిడ్డకు బాప్తిసం ఇవ్వబోతున్నాం. పాడండి.
నా ప్రియ యేసు.
ఆరాధన, బలవర్తమానము, ఆ తర్వాత ప్రేమ విందు, సండే స్కూల్ పరిచర్య ఎంతో అద్భుతమైన రీతిలో ఈరోజు ఆదివారం దేవుని సన్నిధిలో స్తుతించడం జరుగుతా వచ్చింది. చాలా మంది ప్రజలు వచ్చి వాక్యాన్ని విని ఆశీర్వాదం పొందుతూ వచ్చారు. ఆ వాక్యములో దేవుడు తెలియజేసిన వర్తమానం ఏంటంటే, నీవు దేవుని సంతోషపరుస్తున్నావా, మనుషులను సంతోషపరుస్తున్నావా అనే వాక్యాన్ని వారికి వివరించడం జరుగుతూ వచ్చింది. ఈ వాక్యాలు మీరు జాగ్రత్తగా వినండి. ఇంకా ఇలాంటి వాక్యాలు వినాలంటే మీకు బైబిల్ పవర్ మినిస్ట్రీ అనే ఒక ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దాంట్లో అమూల్యమైన వర్తమానాలు ఉంటాయి. ప్రతిరోజు మీకు వర్తమానం అందించబడుతుంది. కొన్ని కొన్ని సమయాల్లో లైవ్ మెసేజ్ ఉంటాయి, జాగ్రత్తగా వినండి. క్విజ్ కూడా ప్రతిరోజు మీకు ఏర్పాటు చేస్తున్నాం. ఈ విషయాలు గమనించండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మీరు ఆత్మీయంగా బలపడాలని, ప్రేమ కలిగి ఉండాలనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. మనము ఆ ప్రాముఖ్యమైన అంశంలోకి వద్దాం. మణిపూర్ గురించి మీరు వింటూ వచ్చారు, చూస్తూ ఉన్నారు, గమనిస్తా ఉన్నారు, అనేక విషయాలను మీరు తెలుసుకుంటూ ఉన్నారు, వారి గురించి భారంతో ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో జరిగిన ఆ మణిపూర్లో నగ్నంగా ఊరేగించడం అవన్నీ చూస్తూ వచ్చారు కదా. ఎవరు కూడా ఆ దాని గురించి స్పందన తెలియచేయలేదు. దాదాపు రెండు నెలల క్రితమే ఈ విషయం గురించి నేను స్పందిస్తూ వచ్చాను, దీన్ని ప్రతి విషయము తెలియజేస్తూ మాట్లాడుతూ వచ్చాను. ఇలా జరుగుతుంది, జాగ్రత్తగా ప్రార్థన చేయండి అంటే అప్పుడు ఎవరు కూడా పట్టించుకోలేదు, ఏ ఒక్క వ్యక్తి కూడా పట్టించుకున్న ఆ విధానంలో లేదు. ఇప్పుడు జరిగిన సంఘటన బట్టి ప్రపంచం అంతా మాట్లాడుతుంది, మంచిదే, తెలియ తెలిసినందువలన మంచిదే, ప్రార్థన చేస్తా ఉండండి. అయితే జరిగిన సంఘటన అది చాలా దినాలైంది జరిగింది. అయితే ప్రేమ కలిగి, జాలి కలిగి ఆ సంఘటనలు జరుగుతున్నాయి, ఇలాగన ఇబ్బంది పడుతున్నారు మను ప్రజలు, మణిపూర్ ప్రజలు అని తెలుసుకొని ఆయన మణిపూర్ ప్రాంతానికి వెళ్ళాడు. అతను ఎవరో కాదో, కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ లో ప్రధానిగా రాబోయే దినాల్లో ప్రధానిగా పోటీ చేస్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు వెళ్ళి పరామర్శించడానికి అక్కడికి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. వెళ్ళడానికి కూడా ఎన్నో ఆటంకాలు కలుగుతూ వచ్చాయి. అయితే ఆయన ఒకరోజు ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఉండడం కాదు, రెండు రోజులు అక్కడే ఉన్నాడు. బాంబుల మోత ఒకవైపు, ఒకవైపు తుపాకుల తూటాలు, ఒకవైపు కత్తుల కోతలు, మాటల తూటాలు, ఇవన్నీ జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళి రెండు రోజులు రిలీఫ్ క్యాంప్ క్యాంపుని తను పరామర్శించడం జరుగుతూ వచ్చింది.
मणिपुर में दो सात जब से बड़े स्तर पर
వెళ్ళి పరామర్శించి ఓదార్చాడు. ఎంతో మంది ఆక్రందన చేస్తా ఉన్నారు, అయ్యా ఇది మా పరిస్థితి, ఇదిగో మనుషులను చంపారు, కాల్చివేశారు, నగ్నంగా ఊరేగించారు, భయంకరంగా బాధ పెట్టారు, ఇదిగో సిచ్యువేషన్, తినడానికి ఆహారం కూడా లేదంటే ఆయనే అనేక రకంగా సదుపాయాలు ఏర్పాటు చేసి రిలీఫ్ క్యాంప్స్ ఉంటే అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి ఆ ప్రాంతంలోనే ఆయన ఉండి వారిని ఆదరిస్తూ వచ్చాడండి.
पुराना वीडियो अचानक से फिर गया है। आखिर राहुल क्या अचानक से मणिपुर आपको मणिपुर दौरे का वो वीडियो, लेकिन उससे पहले आपको राहुल गांधी के मणिपुर दौरे का बैकग्राउंड। पिछले उनतीस और तीस को मणिपुर के दौरे पर गए थे। राहुल गांधी वो पहले मणिपुर के दौरे पर पहुंचे थे।
బైబిల్లో ఒక మాట రాయబడింది, ఇబ్బందుల్లో, జైళ్ళల్లో, సమస్యల్లో ఉన్నప్పుడు, నేను దిగంబరిగా ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చారా, నేను చెరసాల్లో ఉన్నప్పుడు వచ్చారా, నేను ఈ సలా సమస్యల్లో ఉన్నప్పుడు వచ్చారంటే, అయ్యా నీవెప్పుడున్నావయ్యా అని శిష్యులు యేసుక్రీస్తులు అడుగుతున్నారు.
मणिपुर पीड़ित महिलाओं से कुछ उसी तरह महिलाओं का वायरल वीडियो।
అడుగుతూ ఉంటే వారికి చేస్తే నాకు చేసినట్టే అన్నాడు. రాహుల్ గాంధీ వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శిస్తూ వచ్చాడు, దేవుని యొక్క ప్రేమను బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి. ఒక గంట రెండు గంటలు కాదండి, రెండు రోజులు అక్కడ ఏ వ్యక్తి కూడా, ఏ నాయకుడు కూడా అక్కడ జరుగుతున్న సంఘటనకి వెళ్ళాలంటే దడబడుతుంది, భయం వేస్తుంది. కానీ ధైర్యంగా వెళ్ళాడు. అక్కడికి వెళ్ళడానికి కూడా ఎన్నో ఆటంకాలు కలిగాయి.
राहुल गांधी मणिपुर के पीड़ित लोगों से मिल रहे थे।
అనేక సందర్భాల్లో అడ్డుకుంటూ వచ్చారు.
बीते दो महीने मणिपुर की पर जो खौफनाक उसका दर्द बयान करते करते और आंखों से सैलाब बह
కానీ వెళ్ళాడు, పరామర్శించాడు, వచ్చాడు. ఒక సింహం ఎలా ఉంటుందో ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతూ వచ్చింది. ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నా అంటే, ఆయన జూన్ ఇరవై తొమ్మిది వెళ్తూ వచ్చాడు. అప్పటికే గొడవలు జరుగుతూ వచ్చాయి, భయంకరమైన గొడవలు జరుగుతూ వచ్చాయి.
मणिपुर हिंसा।
ఆయన వెళ్ళిన తర్వాత తర్వాత కొంత కొంత ఈ దినాల్లో కొంత సద్దుమణి జరిగింది, సద్దుమణిగింది కొంత. వెళ్ళక మునుపు జరిగిన సంఘటనలు ఇవన్నీ. నరకడం, నగ్నంగా ఊరేగించడం, చర్చీలను కూల్చివేయడం. మొట్టమొదటిసారిగా మణిపూర్లో ఒక బాప్టిస్ట్ చర్చిని మొత్తం కూల్చివేసినప్పుడు, అక్కడ మూడు చర్చిలు కూల్చేసినప్పుడు అప్పుడే నేను మాట్లాడా, ఇలా జరుగుతుంది, ప్రార్థన చేయండి, దాని గురించి స్పందన తెలియచేయండి మాట్లాడాను. బట్ ఎవరు కూడా దాని గురించి పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితిని బట్టి ప్రపంచం అంతా కదిలింది. ప్రజలు ప్రార్థన చేస్తున్న ఒకవైపు నాయకులు అందరూ ఆ మణిపూర్ కొరకు సహాయార్థం కొరకు, మణిపూర్ శాంతి నెలకొల్పు కొరకు వెళ్తా ఉన్నారు. నిజంగా ఎంత మన్ రాహుల్ గాంధీ ఉన్న ఆ ధైర్యము రాబోయే దినాలు ఉన్నతమైన స్థితులకు నడిపించాలని నేను కోరుకుంటూ ఉన్నాను. రాబోయే దినాలు ప్రధానిగా తను స్థిరపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఎందుకంటే దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు క్షేమంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. బాధపడుతున్నప్పుడు వారు వెళ్ళి పరామర్శించేవారు కావాలి. దిగులు పడుతున్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి ఓదార్చేవారు కావాలి. వారు హిందువులైనా కావచ్చు, ముస్లిమ్స్ అయినా కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, అసలు ప్రేమించని వారైనా కావచ్చు, శత్రువులు కూడా ప్రేమించడని దేవుడు చెప్తూ వచ్చాడు. అలాంటి ప్రేమ ప్రజలందరూ కలిగి ఉండాలా. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాంటి ప్రేమ కలిగినాడు అలాంటి ప్రేమతో మనం ఉండాలని నేను ఈ విషయం తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న సంఘటన కాదు, రాహుల్ గాంధీ గారు అప్పుడే నెల క్రితమే వెళ్ళి ఆయన పరామర్శించి జరుగుతూ వచ్చింది. రెండు రోజులు ఆ క్యాంపులో ఉన్నాడండి. రెండు రోజులు అక్కడే నివాసం చేస్తూ వచ్చాడండి. అక్కడే తినడం, తిరగడం, ఉండడం. ఎన్నో హాస్పిటల్కి వెళ్తూ వచ్చాడు, రిలీఫ్ క్యాంప్స్కి వెళ్తాడు, పోలీసుల దగ్గరికి వెళ్తూ వచ్చాడు, బీజేపీ పార్టీ శ్రేణుల దగ్గరికి వెళ్తూ వచ్చాడు. ఎందుకు ఇలా జరుగుతుందని మాట్లాడడం జరుగుతూ వచ్చింది. అనేక మంది వెళ్ళడం జరుగుతూ వచ్చింది. కారణం ఏంటంటే ఆ ప్రజలను ఓదార్చాలా, ఆ ప్రజలను ఆదరించాలా. కాబట్టి నాయకత్వం అనేది ఏంటంటే ప్రజలను ఆదరించి ఓదార్చి వారి సమస్యలను చూచేది నాయకత్వం. పట్టించుకోకుండా పదవుల కొరకు దేని కొరకు తిరిగితే ప్రయోజనమే లేదు.
ఇప్పుడే కాదు, ప్రధాన ప్రధానిగా అతను మారక మునుపు ఇప్పుడు ఇలా చేస్తున్నాడు. ఒకవేళ ప్రధానిగా అయిన తర్వాత కూడా ఇదే కొనసాగన జరగాలి. ప్రధాని అయిన తర్వాత నాకు అవసరం లేదు ఇవన్నీ పట్టించుకోవడము అవన్నీ కాదు. అయిపోయిన తర్వాత కూడా, ప్రధానిగా మారిన తర్వాత కూడా తను ఇలాగనే ఉండాలి. ఒక అధికారం వచ్చిన తర్వాత కూడా అయిపోయిందిలే నాకు హోదా అనుకొని ఉండే వ్యక్తులకు మనం ఉండకూడదు. ప్రతి సమయంలో వారిని ఓదార్చి, బీదవారైనా కష్టం కలిగిన ఏ సమస్య వారిని ఓదార్చి ఆదరించే స్థితి మన మానవులుగా దేవుడు మనకిస్తూ వచ్చాడు. అలా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి రాబోయే దినాల్లో దేవుడు ఆ మణిపూర్లో మంచి శాంతి కలుగునట్లు, దేవుడు సహాయం చేయనట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుని మహోన్నతుని కృప తోడైనుగాక. ఎంతోమంది కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తా ఉన్నారు, వారందరినీ ఓదార్చు. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఆకలి ఆహారం అయితే ఆకలితా ఉంటే దిగులు పడుతుంటే వాళ్ళ దగ్గరికి పోయి నవ్వించి చేతులు పట్టుకొని ఆట ఆడిచ్చి వాళ్ళని ఎంతగానో చిన్నపిల్లలకి ఏం తెలుసండి, ఏం తెలియదు. అలాంటి ఓదార్పు కావాలా, అలాంటి సహాయం చేసే అనుభవం కలిగి ఉండాలి. కాబట్టి అలా కలిగి ఉన్నప్పుడు దేశం సౌఖ్యంగా ఉంటది. తర్వాత కూడా అధికారం వచ్చిన తర్వాత కూడా ఇదే కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను, అది ఎవరైనా కానీ. కాబట్టి మంచి పరిపాలన అందించేవారు దేశంలో నాయకత్వంలోకి రాబోతున్నారు. మనమందరం దేవుని కొరకు నమ్మకంగా జీవించేలాగన బ్రతుకుదాం. దేవుడు కొరకు సహాయం చేద్దాం, ఆ మణిపూర్ కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను దేవా, రాహుల్ గాంధీని జ్ఞాపకం చేసుకోండి. దయగల తండ్రి, అలాంటి మనసే ఇప్పుడును తర్వాత ప్రధానిగా అయిన తర్వాత కూడా ఉండుటకు సహాయం చేయమని నీ వైపు చూస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.